అయ్యయ్యో ఈ సంసారమునే ఈడగజాలను రామయ్యా, పసుపు కుంకుమ ఉండి కూడా మగదిక్కు లేక నేనుంటినయ్యా. పెళ్ళీడొచ్చిన పిల్ల మీద సంపాదన భారం పడ్డదయా, 2 3 చిన్న పిల్లలు చేతి కంది రాలేదయ్యా.
అక్క, నాకు స్కూల్ టైం అవుతుంది, జడయ్యక్క.
నాకు ఆఫీస్కి టైం అవుతుంది, అమ్మను వేయమని చెప్పవే.
అమ్మ దేవుని తిడుతూ పాట పాడుతుంది, ఇప్పుడు జడేయడానికి వీల్లేదంట.
అయ్యో, ఈ పూటకు పప్పు అన్నంత సరిపెట్టుకుందాం అనుకుంటే పప్పు కాస్త మాడిపోయిందే.
అక్క, నా నిక్కర్ గుండెలు మళ్ళీ పట్పట్మని తెగిపోయాయి.
తెగిపోతే అమ్మను కుట్టమని చెప్పరా?
అమ్మ దేవుని తిడుతూ పూజ చేస్తుంది.
పూజ పూజ పూజ, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఈ పూజలే. రండి. ఎంతసేపు ఆ రావుణ్ణి అది చేయలేదు ఇది చేయలేదు అని అడగటం తప్ప ఇంట్లో పనులేం పట్టించుకోవామా?
మన గురించి ఏమీ పట్టించుకోవట్లేదనే ఆ రాముడిని అడగాల్సినంతా అడిగేస్తున్నానమ్మా.
నువ్వు అడుగుతున్నావు బానే ఉంది. నేను ఆఫీస్కి లేటుగా వెళ్తే హాఫ్ డే లీవ్ కట్ చేస్తారు. అది ఆ దేవుడు ఆపుతాడా? దీనికి జడ ఆ దేవుడు వేస్తాడా? వాడి గుండెలు ఆ దేవుడు కుడతాడా? ఇవన్నీ మనం చేసుకోవాల్సిన పనులమ్మా.
అవే మాటలమ్మా, ఆ శ్రీరామచంద్రుడు తలుచుకుంటే జరగందంటూ ఏముంది?
సరేలే, నీతో చెప్పే కంటే ఆ పనులేవో నేనే చేసుకుంటే బెటర్. అమ్మో, 9 అయిపోయింది.
ఆహా, శ్రీరామచంద్ర ప్రభు, 9 అవగానే టాంగని 9 కొట్టేశావు కదయ్యా.
1 minute, ఇప్పుడే వస్తా.
బేరాల టైము, త్వరగా రండి.
అలాగే అలాగే.
ఎవరు?
తులసమ్మ గారు ఉన్నారు ఇంట్లో?
చీటీ కంపెనీ నుంచా?
నన్ను చూస్తే చీటీ కంపెనీ వాళ్ళ కనిపిస్తున్నానా? అసలు తులసమ్మ గారు అమ్మాయివేనా?
అవును. ఏంటంట?
అయితే వెళ్ళి మీ అమ్మగారు మీలో.
కోపడకండి సార్, ముందు మీరెవరో తేలితే గానీ.
పిల్ల, లోపలికి వెళ్ళి హౌస్ ఓనర్ అల్లిపిల్లి ఆంజనేయులు గారు వచ్చారని మీ అమ్మతో చెప్పు. వెళ్ళు, వెళ్ళా. ఓ
నువ్వెవడయ్యా పొద్దున్న నిద్ర పాడు చేసావు? ఈ చూపేంట.
ఏయ్, నేను ఇంటి ఓనర్ని. అమ్మా,
ఇప్పుడు ఎలాగే?
ఏంటమ్మా అలా వణికిపోతున్నావు? ఆయన వస్తే ఏం చెప్పాలో ముందే అనుకున్నాగా, ఆ మాట చెప్పు.
అమ్మో, అలా చెప్పడం తప్పదంటావా?
తప్పదు.
అయితే నువ్వే వెళ్ళి చెప్పు.
ఈ ఇంటికి పెద్దదానివి నువ్వు. నువ్వు ఒక్క మాట చెప్పే మిగతా సంగతి నేను చూసుకుంటాను. వెళ్ళు.
మేము ఇల్లు ఖాళీ చేయట్లేదు. మేము ఇల్లు ఖాళీ చేయట్లేదండి.
ఎందుకు ఖాళీ చేయరండి? ఇల్లు ఖాళీ చేయకపోవడానికి ఇది మీ సొంత ఇల్లా? అయినా ఇల్లు ఖాళీ చేయమని 4 రోజుల క్రితం ఉత్తరం రాశాను కదా, ఇప్పుడు ఖాళీ చేయనని తెగేసి చెప్తున్నారంటే ఎవరది?
గత్యంతరం లేక. వాటర్ ట్యాంక్ కట్టించమని, పంపులు వేయించమని కనీసం 100 సార్లైనా ఉత్తరాలు రాసినప్పుడు మీరు
ఆహా, అవన్నీ లేకుండానే ఇప్పుడు ఖాళీ చేయనంటున్నారు. సకల సౌకర్యాలు ఉన్నట్టయితే మీరు ఇల్లు ఖాళీ చేసి ఉండేవారా? నేను కనీసం లోపల అడుగు పెట్టి అర్హత ఉండేదా?
ఇప్పుడైనా మీకు ఇంట్లో అడుగు పెట్టే అర్హత ఉందనుకోవటం శుద్ధ పొరపాటు. 10 ఏళ్ల క్రితం మీ నాన్నగారు మాకు ఇల్లు అద్దెకిచ్చెళ్లారు. ఈ 10 ఏళ్లలో మీరు ఒక్కసారైనా వచ్చెళ్లారా? అసలు మీరే ఇంటికి ఓనర్ అని మాకేంటి గ్యారంటీ?
ఇదిగో, మీకు ఇంకా ముక్కు పచ్చలనట్లేదు. నా సంగతి మీకు పూర్తిగా తెలియదు. నాకు సివిల్ కోర్టు దగ్గర నుంచి క్రిమినల్ కోర్టు దాకా మొత్తం అంతా తెలుసు. వసే ఉండవే. ఇకపోతే రెంట్ కంట్రోల్ యాక్ట్ మొత్తం ఎప్పుడు నా చంకలోనే ఉంటుంది. అసలైనా మీతో ఎక్కువ మాట్లాడే టైం నాకు లేదు. నేను మొత్తం మా ఫ్యామిలీతో వచ్చి ఇక్కడే సెటిల్ అయిపోవాలనుకుంటున్నాను. ఏది?
ఇన్ని సౌకర్యాలున్న మరో ఇల్లు దొరకనివ్వండి, అప్పుడు మారుస్తాం.
నేనే కట్టిస్తాను. వస్తాను. మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. నేను పిటిషన్ల మీద పిటిషన్లు పెట్టి copy to CM copy to PM కొట్టారంటే చిరిగిపోతుంది. మొత్తం అందరికి అదే వార్నింగు. అది నా నవ్వు.
ఎవరండి? చూడు బాబు, బయట వెయిట్ చేస్తున్న ఆటోలో వచ్చింది నువ్వేనా?
ఇవాళ ఖాళీ చేస్తారా రేపు ఖాళీ చేస్తారా నాకు ఇప్పుడే తేల్చి చెప్పాలి.
చూడబోతే హౌస్ ఓనర్ లో ఉన్నావు, నీ పేరేంటన్నావు బాబు?
నేనేమనలేదా?
అనవా?
అల్లి పిల్లి ఆంజనేయులు. నువ్వెవడవయ్యా?
నేనా? ఏ రకంగా అప్పారావు ఫ్యామిలీ. ఇంటి అద్దె పెంచాలన్న తాపత్రయం కాకపోతే ఏంటా ఇది? మగ దిక్కులేని కుటుంబం మీదకి వచ్చి గొడవ చేస్తావా?
ఇదిగో, అసలు తాగేసి వచ్చి గొడవ చేస్తున్నావు, నీ మీద పిటిషన్ పెట్టి copy to CM copy to PM కొట్టానంటే చిరిగిపోద్ది.
సిరిగిపోతే మేము ఊరుకుంటావా?
ఏం చేస్తావయ్యా?
కుట్లేసాం.
కుట్టేస్తే మేము ఊరుకుంటామా? మళ్ళీ చింపేస్తాం.
ఏం చేస్తావు? మళ్ళీ కుట్లేసుకుంటాం.
మళ్ళీ చింపేస్తావా?
మళ్ళీ
ఇల్లు మీదే, కానీ ఇల్లు అద్దెకిచ్చిన తర్వాత దానికి సంబంధించిన రూల్స్ వగైరాలు మీకు పూర్తిగా తెలియవనుకుంటాను.
మీరు డ్రిల్ మాస్టర్ చూస్తే తెలుస్తూనే ఉంది. రూల్స్ అండ్ రెగ్యులేషన్ గురించి నేను ఆవిడతో మాట్లాడుకుంటాను. ఏమన్నా, building lease and rent control act కింద ఒక్క సూట్ ఫైల్ చేశానంటే 2 and 3 ప్రకారం హౌస్ ఓనర్ ఎప్పుడు కాపురానికి వస్తే అద్దుకున్న వాళ్ళు అప్పుడు ఇల్లు ఖాళీ చేసి వాళ్ళ చేతిలో పెట్టాల్సిందే.
ఏమండి,
ఏమిటయ్యా? ఏమిటి ఏమిటయ్యా? నీకేమైనా అర్జెంటా?
ఇంకా ఎంతసేపు అండి? 1 మినిట్ అన్నారు.
నీకేమైనా అర్జెంటా? అయితే వెళ్ళిపోయా, వెళ్ళిపో. అసలే నట్లు సొలత చేస్తా ఉంటా, వెళ్ళ. ఎవరిక్కడ? ఏమండి, అసలు ఆ విషయం తేల్చి చెప్పండి. నా ఇల్లు ఎప్పుడు ఖాళీ చేస్తున్నారు?
ఖాళీ చేయవా ఏంటి?
నువ్వేంటయ్యా? ఏమండి, ఇలాంటి తాగుబోతుల వల్లనే ఫ్యామిలీలు చెడిపోతాయి.
తాగుబోతాను పసాలంటారా? మా ఆయన తాగుపోతే అయితే తాగుపోతాను అంటారా? ఇప్పుడు మళ్ళా జ్ఞాపం చేస్తే మళ్ళా తాగేస్తాడు.
గొట్లు ఎక్కడ?
అబ్బా, ఈ చేపల మార్కెట్తో నా వల్ల కాదు. నాకు ముందు తేల్చి చెప్పండి, నా ఇల్లు ఎప్పుడు ఖాళీ చేస్తారు?
ఖాళీ చేయమని చెప్పాం కదండి, చెయ్యము.
ఏమన్నా కొంతమందికి చెప్పటం కాదు, చేసి చూపిస్తే కానీ తెలీదు. అసలు నా పేరే copy to CM, copy to PM.
కాకా మన బట్టలని కింద పడేసి తన బట్టలు ఆరేస్తున్నాడుగా దొంగ కోళ్ళు.
ఇంకెన్నాళ్లే, ఇప్పుడే లంకెల శంకర్రావు గారనే పెద్ద లాయర్తో ఈయన విషయం మాట్లాడొస్తున్నాను. ఇంకొద్ది రోజుల్లో ఈయన గారి పొగరు తెగులు అన్ని కట్టు.
Lankela Shankarrao నా లాయరు. ఆవిడది ఫ్రంట్ రూటు, మంది బ్యాక్ రూటు. ఈ దెబ్బతో చెబుతా. అబ్బో, లాయర్ గారు, లాయర్ గారు, లాయర్ గారు, లాయర్ గారు, లాయర్. ఏమండి ఏడీనా చూసారా అన్యాయం? హౌస్ ఓనర్ ని నా కేసు టేకప్ చేశారు, నా ఎగస్ పార్టీ ఆ అమ్మాయి కేసు కూడా టేకప్ చేశారు. ఇది ఏమన్నా న్యాయంగా ఉందా? దుమ్ము దులిపేద్దామని వచ్చాను. ఏడీనా
ఆయన ఇప్పుడు కోర్టుకెళ్లారు. మీలాగే ఆయనంటే నాకు కూడా తగిన మంట. నేనెవరినో ప్రేమిస్తే కాదని ఆయన నన్ను పెళ్లాడారు. కక్ష తీర్చుకునే అవకాశం కోసమే నేను ఎదురు చూస్తున్నాను.
అదేదో త్వరగా తీర్చుకోండి.
ఉండండి, వస్తాను. ఇదిగోండి అద్దెకున్న అమ్మాయి ఇచ్చిన రసీదుల ఫైలు.
అద్దె రసీదుల ఫైలా? Thanks అండి, 100 thanks. ఇక చూసుకోండి మీ మంట ఎలా చల్లారుస్తాను. అది నా నవ్వు.
Good morning sir. Good morning sir. Good morning sir.
ఈ అమ్మాయి ఇవాళ కూడా లేట్ అయ్యన్నమాట. నేను అసలే పిచ్చి కుక్కని. రాగానే నా రూమ్ పంపించు, చెప్తా.
Good morning sir.
ఇక్కడ ఆఫీస్ టైం అంటే 9, మళ్ళీ నువ్వు ఆలస్యంగా వచ్చావు. చెప్పేదేముంది, వెళ్ళి ఎండీని కలిసిరా.
Rubbish, I say rubbish.
మేడం గారు వచ్చారే, రండి కూర్చోండి మేడం గారు. నేనేం పిచ్చి కుక్కని కాను, ప్లీజ్ సిట్ డౌన్.
అవును, రూమ్ నుంచి ఇంకా ఏ కేకలు వినబట్టలేదే.
బాంబు వెళ్ళడానికి కొంచెం టైం పడుతుందండి.
Don't talk rubbish. నేనేం పిచ్చి కుక్కని కాను. ఎన్నిసార్లు నీ సాకులు నమ్మంటావు? ఆలస్యానికి అర్థం ఉండాలి. ఇంకోసారి ఇలా ఆలస్యం అయితే నేనేం చేస్తానో నాకే తెలియదు. నేను అసలే పిచ్చి కుక్కని. You are welcome to get out. Out.
అమ్మో, అప్పుడే 9 అయిపోయింది.
అమ్మా,
ఈ ముష్టి వాళ్ళు ఒకటి అడుక్కోవటానికి వేళాపాలా ఉండదు. మీరా?
అవునండి, నా గొంతు విని అడుక్కు తినేవాడు అనుకున్నారు కదూ. నిన్న మీ అందరి ముందు చాలా దౌర్జన్యంగా మాట్లాడానండి. రాత్రంతా చాలా బాధపడ్డాను. మీ అమ్మగారికి నా మీదేం కోపం లేదుగా?
ఏమాత్రం లేదండి.
చూసారా, కోపం లేదు. మా అమ్మగారు లాంటి వారే మీ అమ్మగారు కూడా. ఓ పని చేయండి, ఈ చెప్ప కొట్టివ్వండి, మీ అమ్మగారికి పలహారం ఇవ్వాలి.
మా అమ్మకి ఇవేవి ఇష్టం ఉండవు.
ఇష్టం ఉండదు అన్నట్టు మీరు ఎక్కడికి వెళ్తున్నారు? నమస్కారం. ఆఫీస్కే వెళ్తారులేండి. తులసమ్మ గారు,
మీరటెక్కడికి?
మీ అమ్మగారితో పిచ్చాపాటి మాట్లాడుకుందామని.
అక్కర్లేదు, నిన్న మీరు మాట్లాడిన మాటలు చాలు ఆవిడ జీవితాంతం గుర్తుంచుకోవటానికి.
అయ్య బాబోయ్, మీకు నా మీద కోపం ఇంకా చల్లారినట్లేదండి.
అదెప్పటికీ చల్లారదండి. నాకు ఆఫీస్కి టైం అయింది.
ఆఫీస్కి టైం అయింది కదా, మీరు వెళ్ళండి. తులసమ్మ గారు,
ఇక్కడ వ్యవహారాలన్నీ చూసేది నేను, మా అమ్మ కాదు.
ఏంటమ్మా మళ్ళీ ఏదైనా నువ్వు చెంచా నా చెంచా?
చూడండి అప్పారావు గారు, నిన్న అంతలా చెప్పావా, మళ్ళీ అల్లరి చేయడానికి వచ్చారు. నాకు ఆఫీస్కి టైం అయింది, ఎలాగైనా నేను బయటికి పంపించండి.
అదేమిటండి మంచి చెడ్డ మాట్లాడదామని వస్తే అలా మొహం మీద వెళ్ళిపోతారు. అయ్య బాబోయ్, చంపేస్తావా?
ఏ రకంగా అప్పారావు ఉన్నాడు, నువ్వేమైనా మాట్లాడంటే వీడితో మాట్లాడు. Come on ready.
Excuse me, ఒకసారి టవలిస్తారా? అవమానానికి అవమానం.
అమ్మా పాల్.
రే బణం, ఆ బకెట్తో నీళ్లు పట్టాల మొహం కడుక్కోవాలి. నిన్నే, నేను ఇంటి ఓనర్ని, ఆ మాత్రం గౌరవించుకోవడం కూడా తెలియట. నిన్నే
పోరా దొంకోళ్ళు.
నన్ను రా, పైగా నన్ను దొంగ కూడా అని పిలుస్తావా? నిన్ను కొట్టకుండా వస్తావేంట్రా? ఇప్పుడు కొడతాను.
ఏమిటండి దౌర్జన్యంగా మా ఇంట్లో ఉండటమే కాకుండా ఏకంగా మా తమ్ముడిని మర్డర్ చేద్దాం అనుకుంటున్నారా?
నేను మడ్రా? వాడే నన్ను మడ్ర చేసేట్టున్నాడండి, పైగా నన్ను దొంగ కోళ్ళు అని పిలిచాడు.
చిచి, బుద్ధి లేకపోతే సరే. రే నువ్వు లోపలికి రా.
మగ్గు కావాలరా మగ్గు? పందినాయ,
నేనా పంది, నువ్వే దొంకోళ్ళు.
మళ్ళీ దొంగ కోళ్ళని. అవును, ఇన్నిసార్లు దొంగ కోళ్ళు దొంగ కోళ్ళు అన్నాడు. ఒకవేళ నా ముఖం ఏమైనా దొంగ కోళ్ళ ఉందా? చిచి, అమ్ము.
ఈసారి ఆలస్యంగా వస్తే నీ ఉద్యోగం క్లోజ్.
ఈ వెధవ న్యూసెన్స్ వల్ల ఇవాళ కూడా లేట్ అయిపోయింది. ఆ పిచ్చి కుక్క దగ్గర ఎన్ని తిట్లు తినాలో. తప్పుకోండి, నేను ముందు స్నానం చేయాలి.
ఆ మాటకొస్తే నేను మగాణ్ణి, నేనే ముందు స్నానం చేయాలి.
మగాళ్ళైతే మాత్రం నేను ఇంటికి అద్దె కడుతున్న మనిషిని, నేనే ముందు స్నానం చేయాలి.
ఆ మాటకొస్తే నేను హౌస్ ఓనర్ని, అంటే ఓనర్ ఆఫ్ the house అన్నమాట.
కానీ నేను ఆఫీస్కి వెళ్లాల్సిన మనిషిని, మీకు వేరే పనే ఉంది, మమ్మల్ని చంపుకు తింటాం తప్ప.
అదైనా నాకు పనుందని ఒప్పుకున్నారు కదా, thanks. ఇది నా ఇల్లు, ఇది నా బాత్రూమ్, ఇది నా తువ్వాలు, ఇది నా సోప్ బాక్సు, ఇది నా ఒళ్ళు. ప్రస్తుతం గంటన్నర స్నానం చేయాలని నిర్ణయించుకున్నాను. అలాంటి విషయాలు మీకు నచ్చకపోతే వెంటనే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవచ్చు.
ఇదిగో ఏమండి, స్నానానికి గంట కావాలా? నాకు ఆఫీస్కి టైం అయిపోతుంది. నాకు ఆఫీస్కి లేట్ అయిపోతుంటే మధ్యలో నీ గొడవ ఏంట్రా? నీ గొడవ ఏంట్రా?
సన్యాసి సుఖీ సంసారి దుఃఖీ, సన్యాసి సుఖీ సంసారి దుఃఖీ, సన్యాసికి బెత్తెడు గోచి, సంసారికి చీరల పేచి, మనకే లేదు ఏ పేచి పూచి.
ఉండు చెప్తాను.
నీళ్ళ? ఎవరైనా నీళ్ళు కట్టేస్తుంది? ఎవరా హౌస్ ఓనర్ నన్ను మర్యాద కూడా లేకుండా పైపు కట్టేసింది? కళ్ళు పడిపోతున్నా, చంపేస్తాను. ఎవరు? నాకేం చేయట్లేదు, ఎవరో లాగేస్తున్నాడు. My God, I'm sorry. పంది.
ఏమండి, మీ అన్నయ్య ఎక్కడా? నా గురించి మా అమ్మతో ఏమన్నా?
నేనా? నేనేం అనలేదే.
ఏం అనలేదా? నేను ఆత్మాభిమానం గల మనిషినని, నాకెవరిని అర్థం చేసుకునే శక్తి లేదని అన్నావా లేదా?
నేను అలా అనలేదండి.
మరెలా అన్నావు? అసలు ఏమి నీ ఉద్దేశం? ఇన్ని రోజులు ఇద్దరం కలిసి ఒకే చూరు కింద ఉన్నాం, ఒకళ్ళొకళ్ళు బాధ పెట్టుకున్నాం, భయపెట్టుకున్నాం. తీరా ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకునే టైంకి నువ్వు ఇలా చప్పా చేయకుండా ఉడాయిస్తే ఒక ఆడపిల్ల మనసు ఎంత బాధపడుతుందో ఆలోచించావా? ఆలోచించావా? ఆలోచించావా?
ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
అయ్యో, ఇక్కడ కూడా దొంగ కోళ్ళ వ్యవహారేనా?
నువ్వు కూడా నన్ను దొంగ కోళ్ళన్నావా?
Sorry, really sorry,
ఏ కావాలని డాష్ ఇచ్చి సారీ చెప్తారా బ్రూట్స్?
very sorry. మేము ఈడియట్స్ డాష్ ఇచ్చింది ఫూల్స్ కాదు.
మిస్టర్, మేము ఇడియట్స్ కాదు, డాక్టర్స్.
I see. ఒరే దారం, ఈడియాటిక్ డాక్టర్స్ రా.
మేం బ్రూట్స్ కాదు, లాయర్స్.
మీరు లాయర్సా?
Mind you please, we are not liars but lawyers.
బుర్రలేని స్కౌండ్రల్స్. రండి.
ఎవరిని?
ఇంకెవరిని, నిన్నేరా.
నన్నా? అయిపోయి
పదా.
గురు గురు, ఈ పిల్ల ఆడపిల్ల కాదు, ఆడ రౌడీ. మనల్ని తదిగడతం చేయాలని వచ్చినట్టుంది.
అలాగే కనిపిస్తుందిరా. ఇవాళ పొద్దున్నే పిల్లి ఎదురవగానే అనుకున్నాను ఈ పిల్ల ఏదో నా భర్తం పట్టిస్తుందని. వీళ్ళు నా కాళ్ళు చేతులు విరగొడతారు, వీపే వాయించేస్తారు,
పళ్ళు రాలగొడతారు.
అయ్య బాబోయ్, పళ్ళే. అయ్య బాబోయ్,
అమ్మో, ఎందుకురా ఎందుకు రెట్ట కొడుతున్నారు బాబు? అయినో మీకేమొచ్చిందట్టు కొడుతున్నారు? అమ్మో నాయనా నాయనా పిల్లకి
ఎలా ఎలా? అమ్మా డాక్టర్ అమ్మా, శ్రీలక్ష్మమ్మ, కాపాడు తల్లే.
ఎవరు మీరు?
నేనా? నా పేరు వీధిలో హిట్లరు, ఇంట్లో బట్లర్.
ఏమైంది మీకు?
నాకేం కాలేదమ్మా, నా కొడుకుని చుప్పనాతో లెవెల్లో బుర్ర రాంకీర్తన పాడించారు, దాంతో మెదడు చెదిరిపోయింది. పెళ్ళంటే బిగుసుకుపోతున్నాడు, ఆడపిల్లని చూస్తే బెదిరిపోతున్నాడు. ఆడభయం పోయం మందిచ్చి కాపాడు తల్లి.
మీరేం భయపడకండి, నేను నయం చేస్తాను. పేషెంట్ని తీసుకురండి.
తీసుకొచ్చానమ్మా. రారన్న నాన్న, ఒరే బాబు బుజ్జి, రా నాన్న, రా నాన్న, నాన్న, రా నాన్న, తిరుగు నాన్న, తిరుగు.
అమ్మో, నా భయమే, నా భయం వేస్తుందా?
ఇతనా
అమ్మోయ్, ఆడపిల్ల, నా గుండె దడదడ కొట్టుకుంటుంది, నా కాళ్ళు గరగరలాడిపోతున్నాయి,
బాబు భయపడకు నా రాజా, భయపడకమ్మా, భయపడకు.
నా భయంగా ఉందా?
ఎంత పని జరిగింది?
అయ్యో నా భయం వేస్తుంది.
కొట్టమంటే ఆ గుండాలు మతి చలించేలా కొట్టినట్టున్నారు.
అమ్మా చూస్తూ చూస్తూ ఈ పిచ్చి మాలో కనుక ఏ తండ్రి పిల్లనిస్తాడు చెప్పమ్మా.
అబ్బా, నా పిల్ల వద్దు, పెళ్ళి వద్దు బా.
నువ్వు ఊరుకోరా అమ్మా. డాక్టర్ అమ్మా, మంచి బిళ్ళలిచ్చి కాపాడు తల్లి.
ఇతనికి మందులు ఇవ్వటం కాదు, సైకలాజికల్ గా ట్రీట్ చేయాలి. మీరు వెళ్ళి బయట కూర్చోండి, నేను ఇతన్ని పరీక్షించాలి.
అయ్యో నన్ను పరీక్షిస్తానంటుంది, నువ్వు వెళ్ళొద్దే, నా భయంగా ఉంది.
బాబు బాబు బాబు
నేను నిన్నేం చేయను, మీ నాన్నను వెళ్ళని.
అమ్మో, మా నాన్న వెళ్ళిపోతున్నా, ఒంటరి చేసి నువ్వు మింగేస్తావు. అసలు నువ్వు ఆడపిల్లవే.
బాబు, ఇప్పుడు ఆడపిల్ల కాదు,
ఆడపిల్ల కాదా, మగపిల్ల?
డాక్టర్ పిల్ల.
డాక్టర్ పిల్ల, డాక్టర్ పిల్ల.
అమ్మా పసివాడు కొంచెం జాగ్రత్తగా చూసుకో తల్లి.
అయ్యో నన్ను వదిలిపెట్టి వెళ్ళొద్దు. అయ్యో అయ్యో, అమ్మో నువ్వు దగ్గర అవుతా, అసలే భయం వేసి వస్తున్నా.
చూడు, నీకేం భయం లేదు, ఇలా వచ్చి కూర్చో.
నన్నేం చేయవుగా?
ఏం చేయను, వచ్చి కూర్చో.
ఏం చేయపోతేనే
నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, కరెక్ట్గా సమాధానం చెప్పాలి.
కరెక్ట్గా చెప్తా, అడుగు.
ఇవన్నీ
6 2 4.
ఇదేమిటి?
ఇది తాడు, తాడు, పసుపు తాడు.
పూర్తిగా మతి చలించిపోయినట్టుందే. నీకు దెబ్బ ఎక్కడ తగిలింది? చూడు, నన్ను ఎక్కడైనా చూసిన జ్ఞాపకం వస్తుందా? ఇప్పుడు నీకేం కావాలనిపిస్తుంది?
నాకు ice cream, Dada Singh ice cream.
దంది దంది తినండి బాబు, cone ice cream, cream ice cream. Punjab నుండి పొద్దున్నే వచ్చిన Dada Singh ice cream.
దారాసింగా పోరాసింగా?
Dada Singh.
అమ్మో,
ఇది బుర్రలేని వారికి బుర్రనిస్తుంది, బుర్రనిస్తుంది.
మరి బుర్రలేని వరకు అమ్మో.
విరహంతో భగభగలాడే ప్రేమికుల హృదయాలను ఇది జిల్ జిల్ అనిపిస్తుంది,
అయితే తీసుకోండి తీసుకోండి. మరి నాకు?
ఇది ధనధనలాడిస్తుంది.
అమ్మో, ఎంత ముద్దొస్తున్నావా ఈ గద్దంతో.
దంది దంది బాబు.
అద్భుతం, దాదీ సింగ్ ఐస్ క్రీమ్ మహాద్భుతం, పరమాద్భుతం. చూస్తాను డాక్టర్ గారు, మీరు కూడా తినండి. నాకు అప్పుడే ఎక్కింది వేడి. చూడండి నా నాడి, చూడండి, చూడండి ఎలా ఉంది ఐస్ క్రీమ్? బాగుందా? వెరీ ఫైన్, మంచి ఐస్ క్రీమ్. డాక్టర్ గారు ఎలా ఉంది? బాగుందా? ఏమైంది డాక్టర్ గారు? నా పిచ్చి మీకు వచ్చిందా? అయ్యో డాక్టర్ గారు, రే సింగు,
గురు, హోటల్ రూమ్ బుక్ చేశా.
నేను చెప్పినట్టు Very good. ఈ మొండిగటానికి సరైన పాఠం చెప్తాం. టాక్సీ పిలు.
ఇలా జరుగుతుందని నేను కల్లో కూడా అనుకోలేదు. 20 ఏళ్ళుగా కంటికి రెప్పలా కాపాడుకొస్తున్న నా బ్రహ్మచర్యం గతరాత్రితో గోవిందా గోవిందా. ఆడదానికి ఏం పోయినా పర్వాలేదు కానీ మగాడి క్యారెక్టర్ పోయిన తర్వాత నలుగురిలో ఎలా తలెత్తు తిరగాలరో దేవుడో దేవుడా దేవుడో దేవుడా. అయ్యో రామ్మా, మీరు కూడా ఏడుస్తున్నారా? గోవిందా గోవిందా. మీ శీలం కూడా పోయిందిగా పాపం, ఏడవకేం చేస్తారు? గోవిందో గోవిందా.
నా కొంప ముంచావు.
ఎవరండి మీ కొమ్ము ఉంచింది? మీరు నా కొమ్ము ఉంచింది. గత రాత్రి నా శీలం దోచుకుని నాకు అన్యాయం చేశారు. ఇప్పుడు శీలం పోయిందని పెళ్లి చేసుకుంటానికి ఏ ఆడ స్త్రీ ముందుకు వస్తుంది? మీరు వస్తారా, మీ అక్క వస్తారా? దేవుడా దేవుడా, ఆపను ఆపను.
ఆపు నీ శోకాలు. ఏడవలసింది నేను, పిచ్చివాడివి. నిన్ను బాగు చేద్దాం అనుకుని నా బ్రతుకు చెడగొట్టుకున్నాను. ఇదంతా నా కర్మ.
దేవుడా దేవుడా, మీరే దద్దమ్మనుకుంటే నన్నేమనుకోవాలి దేవుడు?
నేను తెలివి తక్కువ దద్దమ్మనే.
నేను దద్దమ్మలకి పెద్దమనరా దేవుడా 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 దేవుడో దేవుడా దేవుడో దేవుడా దేవుడో. శిష్య శిష్య,
గురు, ఎంతవరకు సాగించావు గ్రంథాన్ని?
మన గ్రంథం మంచి రసకందానికి వచ్చిందిరా. మన ప్లాన్ గ్రాండ్ సక్సెస్.
ఏమైనా అదృష్టవంతుడు గురు, రాత్రంతా.
నోరు మీరే ఇడియట్. ఆ అమ్మాయిని ఏడిపించడం వరకు మన చేయంగానే చెడగొట్టం కాదు కదరా. అయినా పాపం ఈ వాతావరణం కొత్త కావడంతో తన జరగకూడదు ఏదో జరిగిపోయిందని లోపలే వెక్కి వెక్కి ఏడుస్తోంది. సరిగానే నువ్వు పద, పో.
ఏమండి,
దేవుడు దేవుడా.
నేను స్నానం చేసి వస్తాను, మనం క్లినిక్కి వెళ్దాం.
అలాగే దేవుడా. అంతా అయిపోయిన తర్వాత క్లినిక్ వెళితే ఏముంది, పిక్నిక్ వెళితే ఏముంది? దేవుడా దేవుడా.
ఏమండి, ఇది వేసుకోండి, మీ పిచ్చి నయమవుతుంది.
ఏమైతే ఏం లాభం లేండి, నాకు ఈ జన్మకు పెళ్లి కాదుగా.
నేను మిమ్మల్ని
నన్ను నన్ను
పెళ్లి చేసుకుంటాను.
అమ్మో నిజమండి?
నిజంగా నిజం. మీరు లేకపోతే నేను బతకలేను.
అసలు మీ మాటతో నేను చచ్చిపోయాను.
ముందు ఒక్కటేసుకోండి.
ఒక్కటేం కర్మండి, 100 వేసుకుంటాను, మీ చేతి ఇవ్వాలి కానీ.
క్యాప్సూల్ గొంతు దిగిందా
ఓ ఏమండి, ఇందాకన్నారే నన్ను నన్ను పెళ్లి పెళ్లి, ఇంకొకసారి అనండి
అంటాను, ఇప్పుడే వస్తాను.
అంటూ వెళ్ళొచ్చుగా.
మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను.
చేసుకోండి చేసుకోండి, అందుకేగా క్యాప్సిల్ కూడా మింగారు. అమ్మో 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 జల, అమ్మో ఇదే పెళ్ళి, ఇదేనా పెళ్ళి? అమ్మో డాక్టర్ మా, ఇదేం పెళ్ళి, జల పెళ్ళ? అమ్మో డాక్టర్ మా, ఇదేం పెళ్ళి?